ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ ఐదు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు చాలా సవాలుగా ఉంటుంది. మీరు ఈరోజు కొత్త సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా మీరు మీ పనిలో జాగ్రత్తగా ఉండాలి. తద్వారా మీరు పొరపాట్లని నివారించవచ్చు. పని ఒత్తిడి వల్ల కూడా మీరు అలసిపోయినట్లు అనిపించవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి మరియు విశ్రాంతి కూడా అవసరం కావచ్చు. మీరు మీ భావోద్వేగాల్ని నియంత్రించాల్సి ఉంటుంది. తద్వారా ఏది మిమ్మల్ని పాడు చేయదు. ఇంకా ఈరోజు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి మీకు మద్దతు అవసరం కావచ్చు. మీ కుటుంబంలో కొన్ని పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు. అందులో మీరు కూడా పాల్గొనాల్సి ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి అవకాశం పొందవచ్చు. ఇది మీకు గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే మీ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది మరియు మీ ప్రేమికుడితో కొత్త కలలు కనే అవకాశం మీకు లభిస్తుంది. మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే ఆరోగ్యకరమైన మరియు పోషకాలను మీ ఆహారంలో చేర్చుకోవాలి. ఈరోజు ఖాళీ సమయంలో పనులని ప్రారంభించాలని రూపకల్పన చేసుకొని ప్రారంభించని పనుల్ని పూర్తి చేస్తారు. మీకు అందమైన రొమాంటిక్ రోజుది, కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు. కావున జాగ్రత్త. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాష్టకాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని దుర్గా అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.